అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగుపెట్టాము. ఈ కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దేవుడిని పూజించాలి, ఏ దేవాలయాలకు వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలానే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలోనే ముగ్గులు వేసేస్తారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జనవరి ఒకటవ తేదీన గురువారంతో కలిసి రావడంతో చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈరోజు పసుపు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తలస్నానం చేయండి. జాతకంలో ఉన్న గురుదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు. అలాగే భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు నీటిలో రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి, నమస్కరించుకోండి. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకొని నీటితో అర్ఘ్యం సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం మీకు అంతా అదృష్టం కలిసి వస్తుంది. జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించడం, విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి అన్నిటికీ దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకొని అలాగే కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి.
ఇక మీ ఇంటికి ఉన్న నరదృష్టి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక మీ కొత్త సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరంలో మొదటి రోజున మీ దగ్గరున్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు కొన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు ఏంటంటే బంగారం మరియు వెండి. లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన కనీసం ఒక గ్రాము బంగారం లేదంటే ఒక గ్రాము వెండి వస్తువులను కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి కొనలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కళ్ళు ఉప్పుకొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధనప్రాప్తి కల్పిస్తుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికి ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలతో లోటు లేకుండా ఉండాలంటే జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. తద్వారా వృధా ఖర్చులు తగ్గి మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు జనవరి ఒకటవ తేదీన రుణ విమోచన అంగారక స్తోత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చగడ్డిని లేదంటే అరటి పండ్లను తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి సిరి సంపదలు కూడా పొర్లి పొంగుతాయి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచకం. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఇక సంవత్సరం అంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటవ తేదీన తులసి మొక్కను కానీ మనీ ప్లాంట్ కానీ తెచ్చుకొని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటికి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే ఇక ఏడాదంతా మీ ఇంటిపై కనక వర్షం కులు కురుస్తుంది. అలాగే ఇంటికి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే శంఖంలో నీళ్లు పోసి మీ ఇల్లంతా చిలకరించండి, లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన మీ ఇంటి గుమ్మం బియ్యం పిండితో లక్ష్మీదేవి పాదముద్రలు వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదముద్రలు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన ఒక రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ రాగి చెంబు ఒకటే చోట ఉంచండి. అలాగే ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కుబేర మంత్రం చదవాలి. ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేయండి. సాంబ్రాణి పొగ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్నే యమదీపం అని అంటారు. జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఎలాంటి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరిక సమర్పించండి. ఇక మీ వ్యాపారాలను నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకు దేవుడు అయిన ఆ పరమేశ్వరుడు కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీరుతో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు, కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. శ్రీ శివాయ మహదేవ ఐశ్వరేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని చదువుతూ శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పక్షులకు ఆహారంగా నవధాన్యాలు వేయండి. అతి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. లేదంటే ఈ కొత్త సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు మీ ఇంటికి పది రెట్ల పుణ్యం పెరుగుతుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తాము.